షాపింగ్ అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ తినాలి అని అనిపిస్తుంది అంటుంది కదా వసు. ఇంకా రిషి వసుకి ఐస్ క్రీమ్ తినిపిస్తాడు కదా. ఐస్ క్రీమ్ తినిపించిన తర్వాత ఇంకా జగతి, మహేంద్ర, రిషి, వసు నలుగురు కూడా ఇంటికి బయలుదేరి వచ్చేస్తూ ఉంటారు కదా. అలా కారులో ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. జగతి, ఉన్నట్టుండి సడన్గా షాపింగ్ ప్రోగ్రాం పెట్టావు ఈరోజు, ఏంటి షాపింగ్కి ఏమైనా రీజన్ ఉందా అని అంటాడు మహేంద్ర. ఏ మహేంద్ర, నేను షాపింగ్ చేయకూడదా, రీజన్ ఉంటేనే చెయ్యాలా అని అంటుంది జగతి. అదేం లేదు, నువ్వు అకేషన్స్కి తప్ప నార్మల్గా నువ్వు షాపింగ్ చేయవు కదా ఎక్కువగా, అందుకే అడిగాను అని అంటాడు మహేంద్ర. ఊరికే చెయ్యాలనిపించింది మహేంద్ర, మార్నింగ్ నుంచి మీటింగ్కి అవసరమైన ఫైల్స్ అన్నీ ప్రిపేర్ చేశాం కదా, కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది అనేసి షాపింగ్ చేయాలి అనిపించింది చేశాను అని అంటుంది జగతి. ఓ, మీ ఆడవాళ్ళకి ఇలా కూడా ఉంటుందా అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. అమ్మా, రేపు మినిస్ట్రీ వాళ్ళతో మీటింగ్కి అవసరమైన ఫైల్స్ అన్నీ సిద్ధమైపోయాయా అని అంటాడు రిషి. అన్ని ఫైల్స్ ప్రిపేర్ చేసి జాగ్రత్త పెట్టాను రిషి అని అంటుంది జగతి. వసు గురించే ఆలోచిస్తున్నాను రిషి, మనం మీటింగ్కి వెళ్ళాలి కదా రేపు, వసుని కాలేజ్లో ఉంచితే బెటరా ఇంట్లో ఉంచితేనే బెటరా అని ఆలోచిస్తున్నాను అని అంటుంది జగతి. అదేంటత్తయ్య, నేను కూడా వస్తాను మీటింగ్కి అని అంటుంది వసు. వసు, మీటింగ్ చాలాసేపు జరుగుతుంది, అంతసేపు నువ్వు కూర్చోలేవేమో అనిపిస్తుంది అని అంటుంది జగతి. పర్వాలేదు నేను వస్తాను అని అంటుంది వసు. జగతి చెప్పినట్టు మీటింగ్ ఎక్కువసేపు జరిగితే కనుక నువ్వు అంతసేపు కూర్చోలేవమ్మా, వద్దులే అని అంటాడు మహేంద్ర. అవును వసు, నువ్వు రేపు కాలేజ్లో ఉందో కానీ కాలేజ్లో అంటే మన స్టూడెంట్స్ ఉంటారు, లెక్చరర్స్ ఉంటారు, నీకేమైనా కావాలన్నా వాళ్ళు హెల్ప్గా ఉంటారు. ఇంట్లో ఉంటే ఒంటరిగా ఫీల్ అవుతావు, నువ్వు కాలేజ్లో ఉండడమే బెటరు. రేపు నువ్వు కాలేజ్ చూసుకో, నేను అమ్మ డాడ్ మీటింగ్కి వెళ్ళి వస్తాము, మీటింగ్ అయిపోయిన తర్వాత కాలేజ్కి వచ్చి నిన్ను పికప్ చేసుకుంటాము అని అంటాడు రిషి. అది కాదు, నాకు రావాలనుంది అని అంటుంది వసు. నీకు రావాలనుంది, నాకు కూడా తీసుకువెళ్ళాలని ఉంది, కానీ ఇది చాలాసేపు ఉండే మీటింగ్ కదా, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ సాల్వ్ చేసుకుని మన మీటింగ్ కంప్లీట్ అయ్యేసరికి చాలా లేట్ అవుతుందేమో అనిపిస్తుంది. అంతసేపు నువ్వు అలా కూర్చోవాలంటే నడు నొప్పి వస్తుంది, అసలే ప్రెగ్నెంట్ కదా, అందుకే నీకోసం ఆలోచించే చెప్తున్నాను అని అంటాడు రిషి. అవును వసు, అర్థం చేసుకో అని అంటుంది జగతి. సరే అత్తయ్య, మీరే వెళ్ళరండి, నేను కాలేజీలో ఉంటానులే, కాలేజీని చూసుకుంటాను అని అంటుంది వసు.
రిషి త్వరగా పడుకోండి, రేపు త్వరగా కాలేజ్కి వెళ్ళి అక్కడ ఫైల్స్ అన్నీ తీసుకుని మనం మీటింగ్కి వెళ్ళాల్సి వస్తుంది అని అంటుంది జగతి. సరే అమ్మా అని అంటాడు రిషి. ఇంకా జగతి మహేంద్ర రిషి వసులకి గుడ్ నైట్ చెప్పి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. రిషి వసు కూడా ఇంకా వాళ్ళ రూమ్లోకి వెళ్తారు. గుడ్ నైట్ రిషి సార్ అనబోతూ ఆపేసి రిషి గారు అని అంటుంది వసు. రిషి నవ్వుకుంటూ వసుకి గుడ్ నైట్ చెప్తాడు. పర్వాలేదే, బాగానే కంట్రోల్లో పెట్టుకుంటున్నావు కదా మాటల్ని అని అంటాడు రిషి. ఏం చేస్తాం మరి, తప్పదు కదా అని అంటుంది వసు కూడా నవ్వుతూ. సర్లే కానీ ఫీల్ అయ్యావా నిన్ను మీటింగ్కి తీసుకువెళ్ళట్లేదు అని రేపు అని అంటాడు రిషి. ఏం ఫీల్ అవ్వలేదు అని అంటుంది వసు. నిజం చెప్పు అని అంటాడు రిషి. నిజమే చెప్తున్నాను, ఏం ఫీల్ అవ్వలేదు అని అంటుంది వసు. నాకు అర్థమైందిలే నువ్వు ఫీల్ అయ్యావని అని అంటాడు రిషి. మరి అర్థమైనప్పుడు మళ్ళీ అడగడం దేనికో అని అంటుంది వసు. ఏం లేదు, నిజం చెప్తావా లేదా అని అడిగాను. నువ్వు నిజం చెప్తే నేను బాధపడతాను అని నువ్వు లేదు ఫీల్ అవ్వలేదు అని అంటున్నావు. కానీ నీ మనసు నాకు అబద్ధం చెప్పదు, నీ మనసు నిజాన్ని చెప్పేస్తుంది నువ్వు చెప్పకపోయినా అని అంటాడు రిషి. నా మనసు మీకు చెప్పేసినప్పుడు మరి నన్ను ఎందుకు అడగడం అని అంటుంది వసు. నీ మనసు చెప్తుంది కానీ నీ పెదవులు కూడా చెప్పాలి కదా, అందుకే అడిగాను అని అంటాడు రిషి. అయితే చెప్తున్నాను వినండి, మీతో పాటు నాకు కూడా ఆ మీటింగ్కి రావాలి అని ఉంది. ఆ మీటింగ్ సక్సెస్ అవ్వాలి, అది చూడాలి అని ఉంది. ఆ సంతోష క్షణాలని లైవ్లో ఆస్వాదించాలి అని ఉంది. ఆ సెలబ్రేషన్ని నా మనసులో నింపుకోవాలి అని ఉంది. అందుకే మీతో పాటు నేను కూడా రావాలి అనుకున్నాను. మెడికల్ కాలేజ్ హాస్పిటల్ కట్టాలి అన్నది మీ డ్రీమ్. ఆ క్షణాలని నేను కూడా మీ పక్కనే ఉండి ఆస్వాదించాలి అనుకుని వస్తాను అన్నాను. కానీ మీరు నో చెప్పారు. మీరు అత్తయ్య మావయ్య కూడా నా గురించే కదా ఆలోచించి చెప్పారు. అందుకే ఇంకా ఏమీ అనలేకపోయాను. మీరు చెప్పిన దానికి యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది అని అంటుంది వసు. ఇంకా వసు చెప్పిన మాటలు విని రిషికైతే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే వసు పెదవులపై ముద్దు పెట్టేస్తూ I love you Vasu అని అంటాడు. ఎప్పటికప్పుడు నీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను, ఫోన్లో టచ్లోనే ఉంటాను. నువ్వేం బాధపడకు వసు, నువ్వు అక్కడ అంతసేపు కూర్చోలేవు, అందరిలో ఇబ్బంది పడకూడదు అని నేను ఆలోచిస్తున్నాను అని అంటాడు రిషి. నాకు అర్థమైంది, మీరేం బాధపడకండి అని అంటుంది వసు. నువ్వు చెప్పింది నిజమే వసు, నా డ్రీమ్ నెరవేరబోతున్నందుకు నువ్వు నా పక్కన ఉంటే ఆ సంతోష క్షణాలని ఇద్దరం ఆస్వాదిస్తే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు అని అంటాడు రిషి. మీరెందుకంత బాధపడుతున్నారు, మీరేం బాధపడకండి, మనం వచ్చిన తర్వాత సెలబ్రేట్ చేసుకుందాము అని అంటుంది రిషి మూడ్ని మారుస్తూ Vasu. Sure hundred percent celebrate చేసుకుందాం అని అంటాడు రిషి. వసు నవ్వుతుంది. రిషి కూడా నవ్వుతూ వసు చేతిని తన చేతుల్లోకి తీసుకుని I'm sorry, నీ కోరిక నేను తీర్చలేకపోతున్నందుకు అని అంటాడు రిషి. మీరు దాని గురించి వదిలేయండి, మీరు దాని గురించి అసలు ఆలోచించనే ఆలోచించవద్దు. మీరు నాకు టచ్లోనే ఉంటారు కదా, ఎప్పుడు విషయాన్ని అప్పుడు చెప్తూ ఉంటారు కదా, ఆ క్షణాలనే మనం దగ్గర లేకపోయినా దూరం ఉన్నా ఆస్వాదిద్దాం, సెలబ్రేట్ చేసుకుందాం అని అంటుంది వసు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నన్ను నువ్వు భలే అర్థం చేసుకుంటావు వసు అని అంటాడు రిషి. ప్రేమ అంటేనే అర్థం చేసుకోవడం, అర్థం చేసుకోలేకపోతే నేను మీ భార్యని ఎలా అవ్వగలను అని అంటుంది వసు. ఇంత మంచి భార్య దొరికినందుకు నేను చాలా అదృష్టవంతుణ్ణి వసు అని అంటాడు రిషి. ఇంత మంచి భర్త దొరికినందుకు నేను కూడా అదృష్టవంతురాలనే అని నవ్వుతూ ఉంటుంది వసు. రిషి కూడా నవ్వుతూ ఉంటాడు. అలా కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోతారు రిషి వసు ఇద్దరు కూడా. ఇంకా తెల్లవారిపోతుంది. అందరూ ఫ్రెష్ అయిపోయి హాల్లోకి వచ్చేస్తారు. బ్రేక్ఫాస్ట్ చేసి కాలేజ్కి బయలుదేరతారు రిషి వసు ఒక కారులో, జగతి మహేంద్ర ఒక కారులో. కాలేజ్కి వెళ్ళిన తర్వాత వసు క్యాబిన్లో కూర్చోపెట్టి రిషి వసుని, వసు జాగ్రత్తగా ఉండు, ఏదైనా ఎమర్జెన్సీ అయితే నాకు కాల్ చెయ్యి అని అంటాడు. మీరు నా గురించి ఏం టెన్షన్ పడకండి, కాలేజ్లో మన స్టాఫ్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, మన లెక్చరర్స్ ఉన్నారు, నాకేమవుతుంది, నాకేమీ కాదు, మీరు ధైర్యంగా వెళ్ళిరండి, నేను కాలేజ్ని చూసుకుంటాను అని అంటుంది వసు. అంతలో జగతి మహేంద్ర కూడా ఫైల్స్ తీసుకుని వసు క్యాబిన్కి వస్తారు. వసు జాగ్రత్తగా ఉండు అని అంటుంది జగతి. సరే అత్తయ్య అని అంటుంది వసు. రిషి టైం అవుతుంది, మనం తీసుకువెళ్ళవలసిన ఫైల్స్ అన్నీ కారులో పెట్టించాను అని అంటుంది జగతి. సరే అమ్మా అని అంటాడు రిషి. నాన్న రిషి, మన ముగ్గురం ఒక కారులోనే వెళ్దాం, ఒకవేళ మీటింగ్ బాగా లేట్ అయితే కనుక వసు ఆ కారు తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది అని అంటాడు మహేంద్ర. సరే డాడ్, వసు ఇదిగో కార్ కీస్ అని రిషి కార్ కీస్ వసుకిస్తాడు. వసు నవ్వుతూ ఆ కార్ కీస్ తీసుకుంటుంది. ఇంకా నాన్న రిషి మనం బయలుదేరదామా అని అంటుంది జగతి. సరే అమ్మా, మీరు వెళ్ళి కారులో కూర్చోండి, నేను వచ్చేస్తున్నాను అని అంటాడు రిషి. బాయ్ వసు అని వసుకి బాయ్ చెప్పేసి జగతి మహేంద్ర కార్ దగ్గరికి వచ్చి కారులో కూర్చుంటారు. వసుకి కార్ కీస్ ఇచ్చేసి, ఒకవేళ లేట్ అయితే కనుక నువ్వు కారులో ఇంటికి వెళ్ళిపోవచ్చు, మేము ఇంటికి వచ్చేస్తాము, ఒకవేళ లేట్ అవ్వకపోతే మేమే ఇక్కడికి వచ్చేస్తాము అని అంటాడు రిషి. సరే సార్, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని అంటుంది వసు. ఇంకా వసుకి బాయ్ చెప్పేసి వసుని వెనక్కి వెనక్కి చూస్తూ రిషి ఇంకా కారు దగ్గరికి వస్తూ ఉంటాడు. వసు నవ్వుతూ బాయ్ చెప్తుంది రిషికి.
రిషి కారు దగ్గరికి వచ్చేస్తాడు. ఇంకా వసు అలా బాయ్ చెప్తూనే ఉంటుంది. రిషి వసుని చూస్తూ కార్ తీస్తూ ఉంటాడు. మళ్ళీ కారులో నుంచే రిషి వసుకి బాయ్ చెప్పేసి ఇంకా కార్ తీసి కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అలా కార్ కనిపించే వరకు రిషిని వసు చూస్తూనే ఉంటుంది. అలా జగతి, మహేంద్ర, రిషి ముగ్గురు కూడా హెల్త్ మినిస్ట్రీ వాళ్ళు ఏర్పాటు చేసిన మీటింగ్కి వెళ్తారు. వసు కాలేజ్ని చూసుకుంటూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.